హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే కావాలని చెప్పేసి జగదాత్రి ఆట ఆడుకోవాలి, ఇంట్లో నుంచి బయటికి పంపించాలని చెప్పేసి వైజయంతి ప్లాన్ చేస్తుంది కదా. ఈలోపు జగదాత్రి పాపం అని చెప్పేసి వైజయంతికి సేవలు చేద్దామని చెప్పేసి అనుకుంటూ జగదాత్రి కేదార్ వైజయంతికి సేవలు చేస్తూ ఉంటారు. ఇక మరోవైపేమో నిషి వాళ్ళు వాళ్ళని ఎలాగైనా బయటికి వెళ్ళగొట్టాలని చెప్పేసి ప్లాన్ చేస్తుండగా ఇక్కడ వైజయంతి జగదాత్రిని ఇక చాలా చిత్రహింసలు పెట్టి బయటికి పంపించాలి, ఆస్తి నా కొడుకే రావాలని చెప్పేసి ప్లాన్ వేసి పక్షవాతం వచ్చినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే జగదాత్రి తనకు టాబ్లెట్లు ఇచ్చి ఇక పడుకోపెడదామని చెప్పేసి పడుకోబెట్టిన తర్వాత అప్పుడు కేదార్ నువ్వు వెళ్ళి వంట చేయి జగదాత్రి అని చెప్పేసి అంటుండగా, సరే కేదార్ నేను వెళ్ళి వంట చేస్తానని చెప్పేసి అంటుండగా అప్పుడు వైజయంతి జగదాత్రితో సేవలు చేయించుకోవాలని చెప్పేసి అనుకున్న తర్వాత కాలుకు ఇది రాయని చెప్పేది తన చేతులతో అంటూ ఉండగా అప్పుడు కేదార్ ఈ విధంగా అంటాడు, జగదాత్రి నువ్వు వెళ్ళి వంట చేయి, లేట్ అవుతుంది, నేను పిన్నికి ఆయిల్ మసాజ్ చేస్తానని చెప్పేసి అంటుండగా అప్పుడు వైజయంతి నువ్వే రాయాలన్నట్టుగా అంటూ ఉంటుంది. నువ్వు పర్లేదు జగదాత్రి, నువ్వు వెళ్ళి వంట చేయి, నేను ఇక్కడ పిన్నికి మసాజ్ చేస్తానని చెప్పేసి అంటుండగా జగదాత్రి వైజయంతిపై అనుమానంతో అసలు కావాలని చేస్తుంది అత్తయ్య, లేకుంటే నిజంగానే పెరాలసిస్ వచ్చిందా, ఇది ఏందో తెలుసుకోవాలని చెప్పేసి జగదాత్రి వెంటనే కిచెన్ వైపు వెళ్తుంది. మరోవైపేమో ఇక కేదార్ పిన్ని ఆయిల్ మసాజ్ అని చెప్పేసి కాలికి ఆయిల్ మసాజ్ చేస్తుండగా అప్పుడు వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఆ జగదాత్రితో ఎలాగైనా సేవలు చేయించుకొని మీ ఇద్దరిని బయటికి పంపించాలి అనుకుంటున్నారా, మీరు మాత్రం ఇక్కడ ఉంటే నా కొడుక్కి ఆస్తి ఎలా వస్తుంది అనుకుంటున్నారా అని చెప్పేసి వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు కిచెన్లోకి వెళ్ళి జగదాత్రి వంట చేసుకుంటూ నిజంగానే అత్తయ్యకు అసలు పక్షవాతం వచ్చిందా లేకుంటే కావాలని చేస్తుందా, ఇది నిజాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి మనసులో అనుకొని వంట చేస్తుండగా ఈలోపు కౌశిక్కి హాల్లోకి వస్తుంది. జగదాత్రి నువ్వెందుకు ఒక్కదానివే కష్టపడుతున్నావు, అటువైపు పిన్నిని చూసుకుంటూ ఇటు అని చెప్పేసి అంటుండగా నిషిని హెల్ప్ చేయమనపోయాను అని చెప్పేసి అంటుండగా పర్లేదు వదిన, వంట దగ్గర పడింది, మీరు భోజనాలు చేస్తూ రాండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో కేదాన్ని కూడా పిలువు, భోజనం చేస్తాడు అని చెప్పేసి కౌశిక్ అంటుండగా సరే వదిన నేను పిలుస్తాను, మీరందరు కూర్చోండి భోజనాలు వడ్డిస్తా అని చెప్పేసి జగదాత్రి అంటుంది. అప్పుడు అందరు కలిసి వచ్చి కూర్చున్న తర్వాత ఏ జగదాత్రి ఇక అత్తయ్యకు టాబ్లెట్లు ఇచ్చావా, తినిపెట్టావా అని చెప్పేసి అంటూ ఉండగా తిన్నది నిషి, టాబ్లెట్ కూడా వేశాను, కేదార్ కాలుకి ఆయిల్ మసాజ్ చేస్తున్నాడని చెప్పేసి అంటుండగా ఓ ఎత్తేసావు కదనే, ఎలాగైనా అత్తయ్యను దగ్గరుండి చూసుకుంటానని చెప్పేసి బిల్డప్ మాటలు మాట్లాడవు కదనే, ఇప్పుడు అత్తయ్యను నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, అత్తయ్యకి ఏదన్నా అయితే నిన్ను వదిలిపెట్టని అని చెప్పేసి నిషి జగదాత్రిని బెదిరిస్తుండగా అసలు ఏంటి నిషి ఎందుకు అలా జగదాత్రిని బెదిరిస్తున్నావు? అసలు ఈ సిచ్యువేషన్లో నువ్వు దగ్గరుండి చేయాలి అలా అని చెప్పేసి జగదాత్రిని బెదిరిస్తున్నావా అని చెప్పేసి కౌశికి అంటుంది. జగదాత్రి కేదార్ని పిలు అంటుండగా సరే వదిన అని చెప్పేసి కేదార్ దగ్గరికి వచ్చి, కేదార్ నువ్వు భోజనం చేస్తురా? పర్లేదు జగదాత్రి నేను తర్వాత తింటాను, ఇక వాళ్ళని తినమను, పిన్నికి ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత తిందాంలే అని చెప్పేసి అంటూ ఉండగా సరే అని చెప్పేసి వదిన ఇక అత్తయ్య గారికి ఆయిల్ మసాజ్ చేస్తున్నారు, తర్వాత మేమిద్దరం కలిసి తిందాం, మీరు తినండి అని చెప్పేసి భోజనం వడ్డిస్తుండగా నిషి యువరాజు ఇక ఒకరు మొఖాలు ఒకరు చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక ఈ దెబ్బకి ఇద్దరు కలిసి పారిపోతారులే యువరాజ్ అని చెప్పేసి అంటుండగా, ఎందుకు పారిపోరు, అమ్మ పట్టపగలే చుక్కలు చూపిస్తుంది, అప్పుడు ఖచ్చితంగా ఇద్దరు కలిసి పట్టాపేడ సర్దుకొని బయటికి వెళ్ళిపోతారులే అని చెప్పేసి ఇద్దరు మనసులో అనుకుంటూ ఉంటారు. తిన్న తర్వాత ఇక ఎక్కడ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, కౌశికి అంటుంది, జగదాత్రి ఇబ్బంది పడుతున్నావా ఏంటి అని చెప్పేసి అంటుండగా, అయ్యో పర్లేదు వదిన, ఇది నా ఇల్లు, అధికారం నాకున్నట్టు ఇక ఇంట్లో వాళ్ళకి చేసే సేవ నాకుండదా, అలా నీలా నిషి ఆలోచిస్తుంటే బాగుండేదిలే, సరే కేదార్ని పిలిచి ఇద్దరు తినండి, లేట్ అయిపోయింది అని చెప్పేసి కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కేదార్ వెంటనే ఆయిల్ మసాజ్ చేసి బయటకు వచ్చిన తర్వాత రా కేదార్ భోజనం చేద్దామని చెప్పేసి ఇక భోజనం చేసి ఇక ఇక్కడ మాత్రం వైజయంతి ఎలాగైనా మీ ఇద్దరిని పంపించేదాకా నేను ఇదేనే డ్రామాను ప్లే చేస్తాను, నా కొడుకు ఆస్తి దొబ్బాలని ఇక ఎవడు భిక్షగానికెత్తే నేను ఎలా ఊరుకుంటానమ్మి, నా కొడుకుని ఇలా చిత్రహింసలు పెడతారా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. తిన్న తర్వాత కేదార్ జగదాత్రి అత్తయ్య గారు మీరు పడుకోండి అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు వైజయంతి సైగతో జగదాత్రిని ఇక్కడ పడుకోమని చెప్పేసి సైగ చేస్తుండగా కేదార్ అర్థం చేసుకొని, జగదాత్రి నువ్వు ఇక్కడే పిన్ని దగ్గర పడుకో, ఎందుకంటే రాత్రిపూట ఇక ఇబ్బంది పడుతూ ఉంటుంది కదా, నేను వెళ్ళి రూమ్లో పడుకుంటాను అని చెప్పేసి అన్న తర్వాత సరే కేదార్ నువ్వు వెళ్ళి పడుకో, నేను అత్తయ్య దగ్గర చాప వేసి పడుకుంటానని చెప్పేసి అలా వెంటనే జగదాత్రి కింద పడుకుంటుంది. ఇక మరోవైపు వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది, అమ్మి నాకు కావలసింది మమ్మల్ని ఇలాగే దూరం చేసి ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపడానికి ఇలాంటి ఆట ఆడాల్సి వస్తుంది, ఎలా అయితేంది మిమ్మల్ని చుక్కలు చూపించి బయటికి పంపించాలని ఇక నేను ఇలాంటి డ్రామా ఆడాల్సి వస్తుందని చెప్పేసి అనుకుంటుండగా సరే జగదాత్రి గుడ్ నైట్ అని చెప్పేసి కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జగదాత్రి అత్తయ్య గారు మీకు పాలు తీసుకొస్తాను, మీరు పాలు తాగుతారా అని చెప్పేసి అంటుండగా అప్పుడు తల ఊపుతుంది. ఇక వెంటనే జగదాత్రి పాల గ్లాస్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టిన తర్వాత వద్దు అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య గారు మీరు పడుకోండి నేను పడుకుంటానని చెప్పేసి బెడ్షీట్ కాళ్ళ మీద వేసి జగదాత్రి పడుకుంటుంది కదా. పడుకున్న తర్వాత వెంటనే వైజయంతి లేచి కూర్చుంటుంది.
ఇక టేబుల్ దగ్గరున్న ఆపిల్ తీసుకొని తిని ఇక గ్లాస్లో జగదాత్రి తెచ్చిన పాలు తాగేస్తుంది. ఎందుకంటే అన్నం తిన్న అలవాటుకు హోర్సు తాగింది కదా, తనకి చాలా ఆకలేస్తుంది. అమ్మో ఆకలేస్తుండే, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ జగదాత్రికి అనుమానం వచ్చిందంటే నా బండారం బయట పడిపోతుంది. అందుకని నేను ఇక్కడే కూర్చొని ఆ జగదాత్రిని చూస్తూ పాలును పండ్లు తినేస్తా అని చెప్పేసి వెంటనే జగదాత్రి అలా కింద పడుకుంటుంది కదా, మెల్లగా చూస్తూ పాల గ్లాసులో పాలు తాగి ఆపిల్ తినేస్తుంది. ఇక ఆపిల్ తిని వెంటనే జగదాత్రికి అనుమానం రాకుండా అలా పడుకుంటుంది కదా. ఈలోపు తెల్లారిపోతుంది. ఇక వెంటనే జగదాత్రి లేస్తుంది. అత్తయ్య గారు పడుకున్నారా అని చెప్పేసి అంటుండగా వాష్రూమ్ అని చెప్పేసి అంటుంది. జగదాత్రి వీల్చైర్లో కూర్చోబెడుతుంది. ఇక మరోవైపు జగదాత్రి అనుమానంగా పాల గ్లాస్ చూస్తుంది. అప్పుడు పాల గ్లాసులో పాలు లేకపోయేసరికి జగదాత్రి అసలు పాలు పెట్టాను కదా, ఇలా ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది అనుమానంగా అందే, అసలు నిజంగానే అత్తయ్య గారికి పక్షవాతం వచ్చిందా, పక్షవాతం వచ్చినట్టు నాటకం ఆడుతుందా అని చెప్పేసి అటు తిరిగి చూసేసరికి ఆపిల్ తిని అక్కడ టేబుల్ దగ్గర విసిరి కొడుతుంది. ఆ టేబుల్ దగ్గర ఇక వైజయంతి తిన్న ఆపిల్ ఉంటుంది. సగం తిని పడేసిన ఆపిల్ని చూసి జగదాత్రి నిజంగానే కన్ఫర్మ్ చేసుకోవాలని చెప్పేసి చిన్న డ్రామా ప్లే చేస్తుంది. అత్తయ్య నిజంగానే నీకు పెరాల్సి రాలేదని అర్థమవుతుంది అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి ఒక చిన్న డ్రామా ప్లే చేస్తుంది. కావాలని జగదాత్రిని చుక్కలు చూపించినట్టుగా అర్థమవుతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉంటే అసలు నిజంగానే అత్తయ్యకు పక్షవాతం వచ్చిందా లేదని డ్రామా ఆడుతుందా అనేది ఇక ఇప్పుడే తెలిసిపోతుందని చెప్పేసి జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అత్తయ్య గారి నిజాన్ని బయట పెట్టాలంటే నేను ఒక ఆట ఆడక తప్పదు ఇక అని చెప్పేసి వెంటనే జగదాత్రి కబోర్డ్ దగ్గరికి తీసుకెళ్తుంది. అత్తయ్య గారు మీరు ఇక్కడే నిలబడండి. అవునత్తయ్య గారు మీ నగలన్నీ ఏమున్నాయి ఒక్కసారి నేను చూస్తాను అని చెప్పేసి కబోర్డ్లు ఓపెన్ చేస్తుండగా ఏంటి ఈ అమ్మాయి ఈ కబోర్డ్లన్నీ ఓపెన్ ఎందుకు చేస్తుందని చెప్పేసి వైజయంతి మనసులో అనుకుంటుంది. ఈ ఆయన అత్తయ్య గారు ఈ కబోర్డ్లో ఉన్న నగలన్నీ నాకే ఇస్తానన్నారు మామయ్య గారు, ఒక్కసారి నేను చూస్తాను అని చెప్పేసి జగదాత్రి కబోర్డ్లు ఓపెన్ చేస్తుండగా అత్తయ్య మర్చిపోయాను, మామయ్య గారు నీ నగలన్నీ నాకే ఇస్తానని చెప్పాడు అని చెప్పేసి అంటుండగా ఏంది నగలన్నీ నీకే ఇస్తానడా అని చెప్పేసి ఇక అద్దంలో నుంచి వైజయంతి చేయిలాబట్టి వెనుక నుంచి జగదాత్రిన పొడిచినట్టుగా కనబడుతుంది. అమ్మ నా అత్తయ్య ఇదంతా నాటకమా చెప్ సంగతి, ఇది కావాలని నువ్వు ఇలా పక్షవాతం వచ్చినట్టు నాటకం చేస్తున్నావా? ఇక మమ్మల్ని ఎంత బాధ పెట్టావు, ఇక అంతేకాకుండా మాతో చాకిరి కూడా చేయించావు, ఇక నీకు చుక్కలు చూపించబోతున్నా ఈ జగదాత్రి అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి అనుకుంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం.